Hi friends, welcome to my mini vlog. ఈరోజు నేను తుమ్మికూర ఓనగాయ కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా తుమ్మికూర తుంచి పెట్టేసుకొని చక్కగా వాష్ చేసుకొని 2 టైమ్స్ వాటర్లో ఇలా ఉడికించుకోవాలండి. అది ఉడికేలోగా మనం చింతకాయ, ఓనగాయ అంటారు కొంతమంది, చింతకాయ మెత్తగా దంచి పక్కన పెట్టేసుకోవాలండి. దంచి పక్కన పెట్టుకున్న తర్వాత ఉడికిన తుమ్మికూర చిల్లుల గిన్నెలోకి వేసేసుకొని మరొకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, తర్వాత పసుపు వేసి ఫ్రై చేసుకొని ఉడికించుకున్న తుమ్మికూర అందులో వేసేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి దంచి పెట్టుకున్న చింతకాయ పేస్ట్ అందులో వేసేసి తర్వాత అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది తుమ్మికూర ఓనగాయ కర్రీ. దీని డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తాను, చూడండి. Thank you.